నమస్కారం. రాత్రిపూట ఆకాశంలోకి ఎప్పుడైనా చూశారా? అక్కడ చుక్కలతో పాటు మనకు తెలియకుండానే వేల కొద్ది యంత్రాలు మన తలలపై నుంచి తిరుగుతూ ఉంటాయి. అవే శాటిలైట్స్, అంటే ఉపగ్రహాలు. మరి ఇంత బరువుండే ఈ వస్తువులు కింద పడిపోకుండా అంతరిక్షంలో అలా ఎలా తేలుతున్నాయి? విచిత్రంగా ఉంది కదా? పదండి, ఈ అద్భుతం వెనుకున్న సైన్స్ ఏంటో ఈరోజు సరదాగా తెలుసుకుందాం. అవును, ఇదే మనందరి మదిలో మెదిలే అసలైన ప్రశ్న. భూమికి అంత శక్తివంతమైన గురుత్వాకర్షణ శక్తి ఉన్నప్పుడు దాన్ని కాదని ఒక ఉపగ్రహం ఏళ్ల తరబడి అంతరిక్షంలో ఎలా ప్రయాణించగలుగుతోంది? దీని గురించే ఇప్పుడు మనం లోతుగా పరిశీలించబోతున్నాం. అయితే ఈ రహస్యాన్ని ఛేదించే ముందు మనం ఒక చిన్న బేసిక్ విషయం తెలుసుకోవాలి. అసలు ఈ ఉపగ్రహం అంటే ఏమిటి? ముందు దాని నిర్వచనం నుంచి మన అన్వేషణను మొదలుపెడదాం. చాలా సింపుల్గా చెప్పాలంటే ఉపగ్రహం అనేది మనిషి తయారు చేసి ఒక రాకెట్ సహాయంతో అంతరిక్షంలోకి పంపిన ఒక యంత్రం. దీని ముఖ్యమైన పని ఏంటంటే భూమికి సంబంధించిన సమాచారాన్ని, అంటే సిగ్నల్స్, ఫోటోలు, ఇంకా డేటాను సేకరించి తిరిగి మనకు పంపడం. మనం రోజూ వాడే కమ్యూనికేషన్ దగ్గర నుంచి వాతావరణ అంచనాల వరకు అన్నింటికీ ఆధారమే ఈ ఉపగ్రహాలన్నమాట. సరే, ఇప్పుడు అసలు మ్యాజిక్ దగ్గరికి వచ్చేద్దాం. ఒక ఉపగ్రహం కక్షలో అంటే ఆర్బిట్లో ఉండటమనేది రెండు వ్యతిరేక శక్తుల మధ్య జరిగే ఒక అద్భుతమైన బ్యాలెన్సింగ్ యాక్ట్. దీని ఒక రకమైన అంతరిక్షపు నాట్యమని కూడా అనుకోవచ్చు. ఇక్కడే అసలు విషయం ఉంది. ఒక్కసారి ఊహించుకోండి. ఒక ఉపగ్రహం నిరంతరం భూమి వరకు పడిపోతూనే ఉంటుంది. ఎందుకంటే భూమి గురుత్వాకర్షణ శక్తి దాన్ని కిందకు లాగుతూ ఉంటుంది కాబట్టి. కాని అదే సమయంలో అది ముందుకు, అంటే పక్కకు చాలా వేగంగా ప్రయాణిస్తూ ఉంటుంది. ఎంత వేగంగా అంటే అది కింద పడేలోపే భూమి దాని కింద నుంచి జరిగిపోతుంది. అందుకే అది భూమిని ఎప్పటికీ ఢీకొట్టదు, కాని నిరంతరం భూమి చుట్టూ పడుతూనే ఉంటుంది. సో ఈ నిరంతర పతనం, ఇంకా ముందుకు దూసుకెళ్లే వేగం, ఈ రెండిటి మధ్య ఉన్న ఈ పర్ఫెక్ట్ బ్యాలెన్సే కక్ష లేదా ఆర్బిట్. దీనివల్ల ఉపగ్రహం భూమిలోకి కూలిపోదు, అలాగని అంతరిక్షంలోకి ఏటో దూరంగా వెళ్ళిపోదు. దానికి బదులుగా భూమి చుట్టూ ఒక స్థిరమైన మార్గంలో అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం ఆటంతా వేగంతోనే ముడిపడి ఉంది. ఒక ఉపగ్రహం భూమి గురుత్వాకర్షణ శక్తిని దాటుకుని వెళ్లేంత వేగంతో ప్రయాణించినప్పుడు మాత్రమే అది కక్షలో స్థిరంగా ఉంటుంది. ఆ వేగం కాస్త తగ్గినా సరే అది నెమ్మదిగా భూమి వైపుకు లాగబడి మన వాతావరణంలోకి ప్రవేశించి కాలిపోతుంది. అందుకే ఆ వేగాన్ని నిలబెట్టుకోవడం చాలా చాలా ముఖ్యం. అయితే ఒక ఉపగ్రహాన్ని ఇంత ఖచ్చితమైన బ్యాలెన్సున్న స్థితికి ఎలా తీసుకువస్తారు? ఈ మొత్తం ప్రక్రియ భూమి మీద నుంచే మొదలవుతుంది. దీని వెనక చాలా పెద్ద ప్రణాళిక, అపారమైన శక్తి ఉంటాయి.
ఈ ప్రయాణంలో ముఖ్యంగా మూడు దశలు ఉంటాయి. మొదట ఒక శక్తివంతమైన రాకెట్ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి మోసుకెళ్తుంది. ఆ తర్వాత రాకెట్ దానికి అవసరమైన విపరీతమైన వేగాన్ని అందిస్తుంది. ఇక చివరగా సరైన ఎత్తులో, సరైన కోణంలో, ఇంకా సరైన వేగంతో ఉపగ్రహాన్ని రాకెట్ నుంచి వదిలేస్తారు. ఈ మూడు అంశాలు సరిగ్గా కలిస్తేనే ఉపగ్రహం స్థిరమైన కక్షలోకి వెళ్తుంది. అయితే అన్ని ఉపగ్రహాలు ఒకే దారిలో తిరగవు. ప్రతి ఉపగ్రహం పనిని బట్టి దాని కక్షను నిర్ణయిస్తారు. ఒక్కో కక్షకు ఒక్కో ప్రత్యేకత, ఒక్కో ఉపయోగం ఉంటుందన్నమాట. ఉదాహరణకు భూమికి దగ్గరగా ఉండే లో ఎర్త్ ఆర్బిట్ లేదా LEO భూమిని గమనించడానికి, సైంటిఫిక్ రీసెర్చ్ కోసం వాడతారు. చాలా దూరంగా ఉండే జియోస్టేషనరీ ఆర్బిట్ లేదా GEO మన కమ్యూనికేషన్స్, టీవీ ప్రసారాలకు చాలా అనుకూలమైనది. ఇక ధ్రువాల మీదుగా తిరిగే పోలార్ ఆర్బిట్ వాతావరణాన్ని అంచనా వేయడానికి, మ్యాపింగ్ కోసం ఉపయోగిస్తారు. మనం రోజూ ఫోన్లో దారి చూసుకోవాలన్నా, ఇంట్లో టీవీ చూడాలన్నా, లేదా రేపటి వాతావరణం ఎలా ఉందో తెలుసుకోవాలన్నా వీటన్నింటి వెనుక ఈ ఉపగ్రహాలే ఉన్నాయి. GPS navigation, TV broadcasting, global communication ఇలాంటివన్నీ అంతరిక్షంలో తిరుగుతున్న ఈ ఉపగ్రహాల వల్లే సాధ్యమవుతున్నాయి. ఒక ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించి కక్షలో నిలబెట్టడమనేది చాలా సంక్లిష్టమైన ప్రక్రియ. ఇది సక్సెస్ అవ్వడానికి కొన్ని కీలకమైన అంశాలు దోహదపడతాయి. ఒక శాటిలైట్ మిషన్ సక్సెస్ అవ్వాలంటే కేవలం రాకెట్ ఉంటే సరిపోదు. దాని వెనుక అడ్వాన్స్డ్ టెక్నాలజీ, శక్తివంతమైన ఇంధనం, అత్యంత ఖచ్చితమైన లెక్కలు, ఇంకా భూమి మీద నుంచి నిరంతరం పర్యవేక్షించే గ్రౌండ్ కంట్రోల్ టీమ్స్ ఉంటాయి. వీటిలో ఏ ఒక్కటి సరిగ్గా పనిచేయకపోయినా మొత్తం మిషన్ విఫలమయ్యే ప్రమాదం ఉంది. ఇప్పటికే మన జీవితాల్లో ఇంతగా కలిసిపోయిన ఈ ఉపగ్రహాలు భవిష్యత్తులో మన ప్రపంచాన్ని ఇంకెలా మార్చగలవు? మారుమూల ప్రాంతాలకు ఇంటర్నెట్ అందించడం దగ్గరనుంచి వేరే గ్రహాలపై పరిశోధనల వరకు వాటి సామర్థ్యానికి హద్దులు లేవనిపిస్తోంది. ఈ అద్భుతమైన టెక్నాలజీ మన భవిష్యత్తును ఇంకెలాంటి మలుపులు తిప్పుతుందో చూడాలి.